దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కావలి టీడీపీ అభ్యర్థిగా రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో ఆర్ఓకు నామినేషన్ సమర్పించిన కావ్యకృష్ణారెడ్డి మూడు సెట్ల నామినేషన్ దాఖలు చేసిన కావ్య కృష్ణారెడ్డి డమ్మిగా రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేసిన కావ్య కుమార్తె సంహితారెడ్డి ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదార్ రవిచంద్ర టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలెపాటి సుబ్బానాయుడు మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ಜನಸೇನ ಇನ್ ಸುಧಾಕರ್ ಸತ್ಯನಾರಾಯಣ ಗುರು ಭರತ್ ಕುಮಾರ್ ಗಾರ మాలేపాటి సుబ్బారాయుడు గారు పార్టీ సెక్రటరీ తలిశెట్టి వెంకటేశ్వర్ గారు మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను మూడు సెట్లు నామినేషన్ వేయటగా ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్ ఆశీర్వదించమని ఒక అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి కావలని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందు ఉంటానని నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీని ఉంది ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను సైకిల్ గుర్తుకు ఓటేయండి కావలి సేవ చేసే భాగ్యాన్ని కల్పించుకున్నాను సేవా దృక్పథంతో వచ్చిన వ్యక్తి నిడారంబరంగా ఉండటం నాకు ఇష్టం కాబట్టి నిటారంబరంగా నామినేషన్ వేయాలి మధ్య ప్రజలకు అసౌకర్యం కల్పించే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజున మేము ఈ నిడారంబర నామినేషన్ పర్వడానికి తెరలేపాం ఇది మంచి పద్ధతి ఇది ప్రజలకి కావాలి ప్రజలకు మేము సేవ చేసిన రీతిలో రోడ్లను దిగ్బంధం చేయటం ప్రజలకు అసౌకర్యాన్ని కల్పించడం అటువంటి ఏమీ లేకుండా మేమందరం కూడా అనుకునే ఈరోజు నామినేషన్ కృష్ణారెడ్డి గారు నామినేషన్ నామినేషన్ తోటి కావాల కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయిపోయినట్టు ఎందుకంటే లెక్క ఎందుకంటే ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఒక అవినీతి పడినటువంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు ఈ రోజు నిర్ణయించుకున్నారు అది కూడా కాకుండా అనేక మంది నాయకులు పెద్ద కట్టగా జరిగినప్పటికీ కూడా ఈరోజు గతంలో ఇందిరాగాంధీ ఒక సిండికేట్ నాయకుల్ని ఏ విధంగా అయితే బయట బయటపడేస్తారో ఈ రోజు కృష్ణారెడ్డికి ఎదురుగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చున్నారు అందరిని కలిసి మరి అని చెప్పి మాత్రం మరి ఒకసారి కావాలి మంచి అందరికీ నమస్కారం కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఈరోజు నామినేషన్ దాఖలు చేసినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ కావలి ప్రజలని ఒక్కటే కోరుతున్నాం ఒక్క అవకాశం ఇవ్వండి సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు అవకాశాలు ఇచ్చారు పార్లమెంటు సభ్యులుగా రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు అవకాశాలు ఎంపీ ఇచ్చారు రెండు సార్లు ఎమ్మెల్యేగా కావల నుంచి వైఎస్ఆర్ పార్టీ గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ఐదు సంవత్సరాల్లో కావల్లో అభివృద్ధి జరిగిందా అవినీతి జరిగిందా సంక్షేమం జరిగిందా అరాచకం జరిగిందా ఒక్కటే మీరు గుర్తుంచుకోండి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలిచినా ఎనభై మూడు తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిది మూడు సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే ఇద్దరు దివంగతులైనారు వెంగళరావు గారు ఎంఈ నారాయణ గారు వేణుగోపాల్ రెడ్డి గారు ఓడిన రెండు వేల తొంభై నాలుగులో తొంభై తొమ్మిది దాకా కావలి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంది తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీగా కరణం బలరాం కృష్ణమూర్తి గారు గెలిస్తే ఈ కావలి పట్టణానికి ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసిందో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఎంపీ ఓడిపోయిన ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు కావలి పట్టణానికి కావలి నియోజకవర్గానికి రోడ్లు డ్రైన్లు తాగునీటి వసతి గృహ నిర్మాణం కానీ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ మొత్తం ఈ మున్సిపాలిటీకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టాం గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశాం పరిశ్రమలు తీసుకొచ్చాం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం హార్బర్ తీసుకొచ్చాం మొత్తం ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా చేశాం ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో ఏ టీ బొంకును అడిగినా ఏ బట్టల షాప్ అడిగినా ఏ మందుల షాప్ అడిగినా ఏ హాస్పిటల్ దగ్గరకు పోయినా ఏ ప్రభుత్వ కార్యాలయం పోయినా ఆకరాకి విలేకరులకు కూడా రక్షణ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం మాట్లాడే స్వేచ్ఛ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం ఒక ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం లేని పట్టణం ఏదంటే కావల పట్టణం ఈ రోజు చెప్తున్నాం తెలుగుదేశం పార్టీకు అవకాశం ఇవ్వండి కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి కావల నియోజకవర్గాన్ని ఏదైతే ప్రజల ఆకాంక్షల మేర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం వారిద్దరితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు ముగ్గురి నాయకత్వంలో కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఈ నియోజకవర్గ సమస్యలన్నీ తీర్చేందుకు అభివృద్ధి చేసేందుకు కావల ప్రజల్ని అవకాశం ఇవ్వమని ఆశీర్వదించని ఈ సందర్భం ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండ్ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలిక్ పీవీసీ సైన్ మెకా పీయూ కోటింగ్ మాడ్యులరీ కిచెన్ వాల్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వార్డ్రోబ్స్ వుడెన్ సీలింగ్ స్పేస్ ప్లానింగ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇటు ట్వంటీ ఇంటీరియర్ డిజైన్ స్ట్రాంగ్ రోడ్ ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్ కావలి సంబంధించవలసిన నెంబర్